నిజంగా ఈరోజు మనం ఈ బుక్ని రిసెప్ట్ చేయడం అనేది ఒక రకంగా చెప్పాలంటే నాకు ఇది ఒక అద్భుతకరమైన ఎందుకంటే చాలా మహానుభావుడు అతని జీవితము చాలా వరకు పేదల ప్రసంగ అతను వచ్చి ఎల్కంలో మనం ఒకప్పుడు టాటా జిల్లా అని విడుతాం అట్లా టాటా అంటే ఇందులకి ఎక్కువ కథ ఫలాలుగా చెప్పుకునే పేరు ఆయన అతనికి వచ్చే ఆదాయంలో అందరూ ఎక్కువ శాతం వాడు వాడుకునే పరిస్థితిలో ఉంటే ఈ గారు మాత్రము సిక్స్టీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వ ఛారిటీ ట్రస్ట్కి డెనిట్ చేసిన చాలా మహానుభావం ఈ సందర్భంగా వారిని మనము ఈ పుస్తకం ఓపెన్ చేసుకున్నాం చాలా మంచిది అందరికి నమస్కారం ఇవాళ డాక్టర్ గారు సార్ ఒక మంచి మహానుభావుడి పుస్తకం ఆయన ఇప్పుడు ఆయన చేతుల మీద ఓపెన్ కావడం చాలా సంతోషకరం అలాగే ఇంకొక పుస్తకం ఏమిటంటే అమ్మ డైరీలో కొన్ని పేజీలు ఈ పుస్తకం ప్రజెంట్ ఎంత ట్రెండింగ్లో ఉందంటే లక్ష కాపీలు ఇప్పటివరకు అయినాయి ఈ వన్ ఇయర్ అయింది బుక్ అయ్యి మంత్రి రవి అతను రావల్ రిజెంట నేను మెయిల్ పెట్టాను స్పందించాడు ఈ పుస్తకం కూడా నేను చదివాను చాలా మంచి బుక్ ఈ లక్ష కాపీలు ప్రజెంట్ ఆన్లైన్లో కూడా చాలా ట్రెండింగ్లో ఉంది ఈ పుస్తకం మన లైబ్రరీలో పాఠకులకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో దీన్ని కూడా ఇవాళ ఈ రతన్ టాటా గారి పుస్తకంతో పాటు దీన్ని కూడా ప్రజెంట్ చేయడానికి మేము లైన్స్ ద్వారా వ్యక్తులైనాం కాబట్టి పాఠకులు దీన్ని ఉపయోగించుకొని ఈ పుస్తకాన్ని కూడా నాయటిపల్ల లైబ్రరీలో మనం ఈ రోజు నుంచి అందుబాటులో ఉంచడం జరుగుతుంది పాటలు దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను